అందరికీ నమస్కారం. శివుడికి ఏ ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది? ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి Om నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక శివో అభిషేక ప్రియ అంటే శివుడు అభిషేక ప్రియుడు. కాసిన్ని నీళ్లు లింగంపై పోస్తే సంతోషించి సర్వైశ్వర్యాలను పరమశివుడు ప్రసాదిస్తాడని భక్తులు నమ్ముతారు. శివలింగంపై నీళ్లతో అభిషేకం చేసి మారేడు దళాలను సమర్పించిన వారి ఇంటిలో దేవతల గోవు అయిన కామధేనువు కాడి పశువుగా పడి ఉంటుందట. కల్పవృక్షం అనే దేవతా వృక్షం ఇంటి ఆవరణలో మల్లె చెట్టుగా ఉంటుందట. శివార్చన చేసేవారికి, శివాభిషేకం చేసేవారికి అన్ని అభీష్టాలు నెరవేరుతాయి, సకల ఐశ్వర్యాలు సమకూరుతాయి. నిశ్చలమైన భక్తితో ఉద్ధరణుడు జలం అభిషేకించిన ఆయన ప్రసన్నుడవుతాడు, మన అభీష్టాలు నెరవేరుస్తాడు. అందుకే ఆయన భోలాశంకరుడు. హిందువుల అర్చనా విధానంలో ఎంతో ప్రాధాన్యం కలిగిన అభిషేకానికి ఎన్నో ద్రవ్యాలు వాడుతూ ఉంటాం. అలా మనం వినియోగించే ఒక్కో ద్రవ్యానికి ఒక్కో విశిష్టత, ఒక్కో ప్రత్యేకత, పరమార్థం ఉన్నాయి. అవి తెలుసుకోవడం వల్ల నిత్యారాధనకు ఎంతో సౌకర్యంగా ఉంటుంది. మన పెద్దలు ఎంతో విలువైన ఈ సమాచారాన్ని ప్రాచీన గ్రంథాలలో నిక్షిప్తం చేశారు. శివుణ్ణి ఏ అభిషేక ద్రవ్యాలతో పూజిస్తే ఎలాంటి ఫలితం వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. భక్తులు కార్తీక మాసంలో వివిధ పూజా ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం చేస్తూ ఉంటారు. అయితే వాటి వలన కలిగే ఫలితాల గురించి తెలుసుకుందాం. ఆవు పాలతో అభిషేకం చేసినట్లయితే సర్వ సౌఖ్యాలు కలుగుతాయి. ఆవు పెరుగుతో అభిషేకం చేసినట్లయితే ఆరోగ్యం, బలం చేకూరుతుంది. ఆవు నెయ్యితో అభిషేకం చేసినట్లయితే ఐశ్వర్యాభివృద్ధి జరుగుతుంది. చెరకు రసంతో అభిషేకం చేసినట్లయితే దుఃఖ నాశనం జరుగుతుంది. భస్మజలంతో అభిషేకిస్తే మహాపాపహరణం జరుగుతుంది. తేనెతో అభిషేకించినట్లయితే తేజో వృద్ధి కలుగుతుంది. పంచదారతో అభిషేకించినట్లయితే దుఃఖ నాశనం కలిగి ఆకర్షణ కలుగుతుంది. సుగంధోదకంతో అభిషేకం చేసినట్లయితే పుత్రలాభము, పుష్పోదకం భూలాభం కలుగుతుంది. బిల్వజలంతో అభిషేకించినట్లయితే భోగ భాగ్యాలు కలుగుతాయి. నువ్వుల నూనెతో అభిషేకించినట్లయితే అపమృత్యు దోషాలు హరించబడతాయి. రుద్రాక్షోదకం అంటే రుద్రాక్ష నీటితో అభిషేకం చేసినట్లయితే మహా ఐశ్వర్యం కలుగుతుంది. సువర్ణ జలం, బంగారు నీటితో అభిషేకం చేసినట్లయితే దరిద్ర నాశనం జరుగుతుంది. అన్నాభిషేకం చేసినట్లయితే సుఖ జీవనం పొందుతారు. ద్రాక్ష రసంతో అభిషేకించినట్లయితే సకల కార్యాభివృద్ధి జరుగుతుంది. నారికేల జలంతో అభిషేకించినట్లయితే సర్వ సంపద వృద్ధి కలుగుతుంది.
ఖర్జూర రసంతో అభిషేకించినట్లయితే శత్రునాశనం జరుగుతుంది. దూర్వోదకం గరిక జలంతో అభిషేకించినట్లయితే ద్రవ్య ప్రాప్తి కలుగుతుంది. ధవలోదకం శివ సాన్నిధ్యము. గంగోదకం సర్వ సమృద్ధి సంపదల ప్రాప్తి జరుగుతుంది. ఇక కస్తూరి జలంతో అభిషేకించినట్లయితే చక్రవర్తిత్వాన్ని పొందుతారు. నేరేడు పండ్ల రసంతో అభిషేకించినట్లయితే వైరాగ్య ప్రాప్తి కలుగుతుంది. నవరత్న జలంతో అభిషేకించినట్లయితే ధాన్య గృహ ప్రాప్తి కలుగుతుంది. మామిడి పండ్ల రసంతో అభిషేకించినట్లయితే దీర్ఘ వ్యాధి నాశనం జరుగుతుంది. ఇక పసుపు కుంకుమ జలాలతో అభిషేకించినట్లయితే మంగళప్రదం. విభూదితో అభిషేకించిన వారికి కోటి రెట్ల ఫలితం లభిస్తుంది. విష్ణువు అలంకార ప్రియుడైనట్లే శివుడు అభిషేక ప్రియుడు. శివుడు అభిషేకాన్ని చాలా ప్రియంగా భావిస్తాడు. ఎడతెగని జలధారతో శివలింగాన్ని అభిషేకిస్తే చాలా శుభప్రదం. శివుడు గంగాధరుడు. ఆయన శిరస్సుపై గంగ ఉంటుంది. అందువల్ల శివార్చనలో అభిషేకం ముఖ్యమైనది. గంగాజల రూపమైనది జలం. పంచభూతాలలోనూ శివుని అష్టమూర్తులలోనూ ఒకటి. భగవంతుణ్ణి 16 ఉపచారాలతో పూజిస్తారు. అందులో ఇతర ఉపచారాల కంటే జలాభిషేకం ప్రధానమైనది. పూజ కంటే హోమము, హోమము కంటే తర్పణము, తర్పణం కంటే జపము, జపం కంటే అభిషేకము ఉత్తమోత్తమంగా పేర్కొనబడ్డాయి అని పెద్దలు చెప్తారు. చూశారు కదండి, ఈ వీడియోలో మనం ఏ ఏ ద్రవ్యాలతో శివుడికి అభిషేకం చేస్తే ఎలాంటి ఫలితం ఉంటుంది అని ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Thanks for watching.